ఆ! చెప్పండి. ఫోన్ చేశారేంటి? అయ్యో! స్కూల్స్ పెట్టేశారు కదా! ఇప్పుడెలా వస్తారు మరి? ఆహా! నాకు ఈ విషయం తెలియదు కదండీ. మార్నింగే మా చెల్లికి ఫోన్ చేసి, చెల్లి రావే స్కూల్ పెట్టేశారు కదా! అయినా ఇంకా 2 డేస్ ఉండి వెళ్దుగానివి పిల్లల మీద దేవేస్తుంది అని చెప్పాను. హ్మ్. అవునండి. నాకేం తెలుసు మీ చెల్లి వస్తుందని సడన్గా చెప్పారు కదా! హ్మ్. ఏం చేస్తారు మరి? ఓ పని చేయండి. ఇప్పుడు ఎలాగో స్కూల్ పెట్టేశారు కదా! దసరా హాలిడేస్‌కి రమ్మని చెప్పండి మీ చెల్లిని. ఏమంటారు? మా చెల్లా? ఎక్కడున్నదా? మా చెల్లి నా మనసులో ఉందండి. హ్మ్. నిజంగా? <chuckles> ఆ! మీరు కూడా ఉంటారు. మా చెల్లి కూడా ఉందన్నమాట. హ్మ్. మా చెల్లి పక్కింట్లో ఉందని నాకు తెలుసండి. మీరు చెప్పనవసరం లేదు. పక్కింట్లో ఉంటే ఏ అక్కోళ్ళింటికి పక్కనే రాకూడదా? హ్మ్. ఏమైనంటే దెప్పి పొడుస్తారు. మా చెల్లిని, మా అమ్మని పక్కన పెట్టేసుకున్నామని. మీ డబ్బులతో ఏమైనా కొన్నారా ఏంటి వాళ్ళ ఫ్లాట్లు? మా ఊర్లో ఉన్న పొలం అమ్మేసుకొని ఇక్కడికొచ్చి కొనుక్కున్నారు. నా పక్కనే ఉండాలని. మీకేంటండి? హ్మ్. హ్మ్. పక్కింట్లో ఉంటే రాకూడదా అండి సెలవులకి 2 రోజులు? వస్తది మా చెల్లి. మా చెల్లికి మీ చెల్లికి పడదు. మా చెల్లి అసలే అందంగా ఉంటుందని మీ చెల్లి ఉడికిపోతుంది మా చెల్లిని చూసి. హ్మ్. హ్మ్. అయ్యో రామా! అలా మాట్లాడతారేంటండి? దసరా హాలిడేస్‌కి రమ్మని చెప్పండి. లాస్ట్ ఇయర్ ఏం చెప్పాను? తిరుపతి వెళ్తున్నానని చెప్పాను. అంతకుముందు లాస్ట్ ఇయర్ ముంబై చూడలేదు వెళ్తున్నానని చెప్పాను. మరి ఇయర్ మా చెల్లి వస్తుంది కదండి, చెప్పండి పర్వాలేదు. ఏంటి మీ చెల్లి అంటే అక్కడ ఫ్లైట్ ఎక్కి ఇక్కడ దిగిపోతే అయిపోద్ది. మా చెల్లి అంటే పక్కింట్లో అన్నీ సర్దుకొని గేట్ వేసుకొని మళ్ళీ మన ఇంటికి రావాలి. ఎంత ప్రాసెస్ చెప్పండి. ఆ! అంతగా దీవేస్తే మీరు వెళ్ళి చూసి వచ్చేయచ్చు కదా! బెంగళూరే కదా! ఇక్కడ ఫ్లైట్ ఎక్కితే అక్కడ దిగిపోతారు. దానికేముంది, వెళ్ళండి మీరు. నేను మా చెల్లి ఉంటాంలేండి ఇంట్లో. హ్మ్. హ్మ్. కాన్ఫరెన్స్ కలుపుతారా? కలపండి. హ్మ్. హలో! ఆ! రేవతి బాగున్నావమ్మా? ఏంట్రా బొత్తిగా ఈ మధ్య నా నెంబర్కి ఫోనే చేయట్లేదు. మొత్తం ఫోన్ అంతా అన్నయ్యకే చేస్తున్నావు. హ్మ్. అయ్యో! అలా చెప్తున్నారేంటండి? నేను అన్నానమ్మా రేవతికి చెప్పు 2 డేస్ వచ్చి ఉంటుంది అన్నాను. పిల్లలకి స్కూల్ పెట్టేశారు కదా! దసరా హాలిడేస్కి వస్తుంది చెప్తానులే చెల్లికి, అప్పుడైతే ఒక 10 డేస్ ఉంటుంది కదా అనేసి మీ అన్నయ్య అంటున్నారమ్మా. రావచ్చు కదా, ఒక 2 డేస్ ఉండి వెళ్దు కానీ వీకెండ్స్ వచ్చాయి కదమ్మా. హ్మ్.
ఏంటమ్మా? ఓహో! అవునా? మళ్ళీ వెంటనే వెళ్ళిపోవాలా? బుక్స్ ఏ తీసుకోవాలా? ఓహో! యూనిఫామ్స్ కూడానా అమ్మా? ఏమ్మా కొత్త స్కూల్లో వేసావా? పాత స్కూలేనా? ఓ, పిల్లలు ఎదిగిపోతున్నారు కదా! అవునమ్మా, అవునమ్మా. అయినా మీ అన్నయ్య అలా చెప్పేశారు కదా! వచ్చుంటే బాగుండమ్మా. సెలవులు ఇవ్వగానే వస్తావు అనుకున్నాను, కానీ అప్పుడు నాకు చూస్తే కొంచెం ఒంట్లో బాగోలేదు. సరే ఇంక మొక్కులన్నీ ఉన్నాయి కదా అనేసి అలా వెళ్ళొచ్చేసానమ్మా. అదేం లేదమ్మా. బాగానే ఉన్నదమ్మా ఇప్పుడు ఒంట్లోని. నువ్వు చెప్పిన మాటకి నువ్వు దసరాకు వస్తానన్నావు కదమ్మా, ఇంకా ఆనందంగా ఉంది, ప్రాణం లేచొచ్చినట్టుంది. ఈ మనసన్నీ లెక్క పెట్టుకుంటాను, ఎప్పుడు నువ్వు వస్తావా వస్తావా అని ఎదురు చూస్తాను రా తల్లి. ఇంకేంటి మా తమ్ముడు డ్యూటీకి వెళ్ళిపోయారా? అవునమ్మా. అదేంటమ్మా? ఆహా, సరే సరే. మరి స్కూల్కి వెళ్ళాలని సెలవు పెట్టారు కదా, అయితే స్కూల్కి వెళ్ళండి అమ్మా. ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటే టైం అయిపోద్ది కదా. మీ అన్నయ్యకి ఏముంది, ఎంతసేపు అయినా మాట్లాడతారు. అన్నీ చేసి పెట్టే భార్య ఉంటుంది కదమ్మా, ఆయనకి ఏ నొప్పి తెలీదు. ఆయన రారమ్మా స్కూల్కి, వాడికి నేనే వెళ్ళి బుక్స్ యూనిఫామ్స్ అన్నీ తెచ్చేసుకున్నానమ్మా. సరే, మీ అమ్మ దగ్గర రాలేకపోయావా? లేకపోతే నేను లేకపోతే ఏముంది, మీ అమ్మగారు ఉన్నారు కదా చూసుకోవడానికి. ఓ, మోకాలు నొప్పులు కదా, అయ్యో. అవునవునవును. ఓ పని చేయొచ్చు కదమ్మా, నువ్వే మీ అమ్మని బెంగళూరు తీసుకెళ్ళొచ్చు కదా, అక్కడ వైద్యం కూడా బాగుంటుందంట కదా. Multi speciality hospitals, super speciality hospitals కూడా ఉంటాయంట కదమ్మా. ఓ, మీ అత్తయ్య గారు ఉన్నారా? అలాగేనమ్మా. అయితే ఏ సరే అయితేనమ్మా, తమ్ముడిని అడిగానని చెప్పు, దసరా హాలిడేస్కి ప్లాన్ చేసుకోండి అమ్మా. అలాగే అలాగే అలాగేనమ్మా. సరే మీ అన్నయ్యకి ఇవ్వమ్మా. కాన్ఫరెన్స్లో తీసారా? చెప్పి మంచి పని చేశారు. లేదు అంటే ఇంటికి వచ్చాక నేను చెప్తున్నాను, మొహం మీద చెప్పుదును. దసరాకి నవరాత్రులు కదా, నవరాత్రులకి ఏదో స్టోరీని చెప్పుకుంటానులేండి, ఓకేనా? మీ వాళ్ళు వస్తే వండి వారి చోపిక నాకు లేదు, ఎండాకాలం పోలేదు, ఇంకా ఎండలు బాగా కుమ్మేస్తున్నాయి. మీకు అంతగా దీవేస్తే నువ్వు మీ అమ్మ ఫ్లైట్ టికెట్ వేసుకొని బెంగళూరు వెళ్ళి ఒక 10 రోజులు ఉండి రండి, సెలవులు పెట్టుకొని. నేను, నా పిల్లలు, నా చెల్లి, మా అమ్మ పక్కనే ఉన్నాం కాబట్టి ఇక్కడ ఉంటాం, పర్వాలేదు. నన్ను ఎవరు ఎత్తుకెళ్ళిపోరు, ఒకరు ఎత్తుకెళ్ళిపోయినా తీసుకొచ్చి మళ్ళీ మీకు జాగ్రత్తగా అప్పచెప్పేస్తారులేండి భరించలేక. సరే ఉంటానండి. బాయ్.